ఏ సంఘానికి వెళ్ళినా, ఏ మందిరానికి వెళ్ళినా బ్రతుకు మారకపోతే నీ జీవితాన్ని నువ్వు నాశనం అయిపోవాల్సింది తప్ప వేరేది ఉండదు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలను చక్కగా తెలియచేశాడు. ముప్పై ఐదో వచనం ఒక మాట అంటాడు, ఆ దినము భూమి యందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా, చెప్పండి, అకస్మాత్తుగా ఎవరి మీద వస్తుంది? ప్రభు నమ్మినా నమ్మకపోయినా అందరి మీద వస్తుంది దేవుని ఉగ్రత. అకస్మాత్తుగా దేవుని ఉగ్రత ఎలా వస్తుందంట? వచ్చేస్తుంది. Praise the lord. ఒక ఊరు ఊరే కొట్టుకొని పోయింది వరదలో. అక్కడ మబ్బు లేదు, వర్షం పడలేదు, ఎండగానే ఉంది. ఎక్కడో వర్షం పడింది, పైన పడిన వర్షం వరద వచ్చి ఊరిని నాశనము అనుకున్నారు వాళ్ళు. ఏమైనా వరద మా ఊరికి వస్తుందని, వరద వర్షం పడితేనే కదా వరద వచ్చేది అని అనుకున్నారా? ఎక్కడో పడింది వాన, అక్కడ పడిన వర్షానికి అక్కడి నుంచి వరద వచ్చింది, ఊరు మొత్తం సమాధి అయిపోయింది. నీ బ్రతుకంతా నువ్వు ఒకసారి ఆలోచించు, నీ జీవితం గురించి ఒకసారి ఆలోచించు. ఎర్రబీగటం కాదు ఇది. దేవుని సన్నిధిలో పరిశుద్ధత కలిగి ప్రభు కొరకు సాక్షిగా జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.